హాయ్ అండి, welcome back to my channel అండి. ఒక నేను ఆల్రెడీ తమ్నైల్లో చెప్పాను కదా, ఒక చీర మొత్తంలో నేను టూ టైప్స్ లంగా ఓణిలాగా ఇంకా లంగా జాకెట్ లాగా కుట్టాను. ఫస్ట్ అయితే చీరలో బ్లౌజ్ మైన తీసుకున్నానండి. కొంగు సపరేట్ చేసేసి బ్లౌజ్కి సపరేట్ చేసేసుకున్నాను. చున్నీ మాత్రం సపరేట్, మళ్ళీ వాళ్ళు సపరేట్ తీసుకున్నారనమాట. బ్లౌజ్కి తిని చిన్న పాపనే కాబట్టి నేను ఎయిట్ సెంటీమీటర్ మాత్రమే తీసుకున్నాను బ్లౌజ్కి. ఇంకా మిగతా మొత్తం లంగాకే యూజ్ చేశాను. ఇంక ఏమి నేను కట్ చేయను కూడా కట్ చేయలేదనమాట. పైన బార్డర్ తీసేసి కింద బా బార్డర్ పెద్ద బార్డర్ అలాగే ఉండిచ్చేసి నేను ఐరన్ ప్రిల్స్ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది, భలే బాగుందనమాట. చాలా బాగా సెట్ అయిపోయింది. చాలా రోజుల కిందట పెట్టాల్సిన వీడియో అనమాట ఇది. మెయిల్లో కొన్ని డిలీట్ అయిపోయాయి, ఇవి నాకు అంత బాగా కరెక్ట్గా దొరకలేదు. చాలా బాగా రెడీ చేశారనమాట పాపను కూడా. నేను వాళ్ళని అడిగాను, అడిగి నేను ఇలా యూట్యూబ్లో పెట్టుకునేదానికి మీరు కొంచెం ఏమన్నా రెడీ చేసి పెడతారా అని అంటే, రెడీ చేసి మరి ఏం ఇబ్బంది లేదు, రెడీ చేసి పెట్టమని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి నేను తను రెడీ అయిన తర్వాత వెళ్ళి తీసుకుంటున్నాను. ఫస్ట్ చెప్పాను కదా, ఇది సెకండ్ అనమాట. ఇలా బ్లౌ బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ పోట్రే బటన్స్ ఇచ్చి కింద మనకి పైన బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ తీసేసి నేను హాఫ్ హ్యాండ్స్ పెట్టి కుచ్చు పెట్టాను అనమాట. భలే బాగా అనిపించింది. రెండు కూడాను భలే బాగా సెట్ అయ్యాయి దీనికైతే గన చాలా బాగా సెట్ అయ్యాను సెట్ అయ్యాయి. ఒక చీరని వేస్ట్ చేయకుండా ఇలా టూ టైప్స్ వేసుకోవచ్చు అని చెప్పి నేను ఇలాగైతే ట్రై చేశాను అనమాట. మీకు ఎలా అనిపించింది, ఇలా బాగా నచ్చిందా లేదా, ఇంకొంచెం ఏదైనా మోడల్ లాగా పెట్టాలా అనేది అయితే కామెంట్ చేయండి. నేను కంపల్సరీ తీసి పెడతాను ఖచ్చితంగా కూడా.
వీడియో.
కొంగు ప్లెయిన్గా వచ్చింది కాబట్టి బాగా సెట్ అయిందనమాట ప్లెయిన్ బ్లౌజు. ఇంకా బార్డర్ కూడా యాడ్ చేశాను హ్యాండ్స్కి, అందువల్ల చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.